అందరికీ నమస్కారం. ఉగాది రోజున మేషరాశి వారు కుక్కకు ఇది ఒక్కటి తినిపిస్తే చాలండి, మీరు తరతరాలుగా కూడా కూర్చుని తిన్న తరగని డబ్బు లభిస్తుంది. మరి ఉగాది రోజున మనం ఏ విధమైనటువంటి వస్తువును ఈ కుక్కకు తినిపించాలి అనే విషయం తెలుసుకుందాం. అలాగే మేషరాశి వారు ఈ ఒక్క పని చేస్తే చాలండి, ఖచ్చితంగా మీరు ఉన్నతమైన విషయంలో మీరు అనుకున్నది సాధిస్తారు. కాబట్టి ఈరోజు మనం ఉగాది రోజున మేషరాశి వారు ఏం చేయాలి అనే ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఇది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. సూర్యుడు మేషం నుంచే సంచరించే కాలం మేషరాశిగా వ్యవహరిస్తారు. అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదంలో మేషరాశి కిందకి వ్యవహరిస్తారు. కాబట్టి సూర్యుడు ఒక మాసకాలం ఈ రాశిలో ఉండి ఆ తర్వాత వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ముందుగా మేషరాశి వారి యొక్క గుణగణాలు మనం చూసుకున్నట్లయితే మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ, అధికంగా శ్రమ పడతారు. ఎన్నో రకాల బాధ్యతలను వీరినెత్తిన పెట్టుకుంటారు. అయితే చిట్ట చివరికి మంచి స్థితికి చేరుకుంటారు. చిన్నతనం నుంచి కష్టాలను అనుభవించటం వల్ల వీరికి కష్టాలనే బాటగా మార్చుకుంటారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులలో దూర ప్రాంతాలకు వెళతారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు వీళ్ళ జీవితంలో ఎన్నో రకాలుగా, ఎన్నో సందర్భాలుగా ఎదురవుతూ ఉంటాయి. అయినా కూడా భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని బంధువులు ఎదురుచూస్తారు. బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు అధికంగా ఉంటారు. అదేవిధంగా మేషరాశి వారి జీవితంలో భాగస్వామి వైపు బంధువులు కొంతకాలం వీరి మీద పెత్తనం సాగిస్తారు. ఎన్నో కారణాల వల్ల మంచివారిని కూడా ఆదరించాల్సిన అవసరం ఏర్పడుతుంది. అయితే వీరు పరాయి స్త్రీల వల్ల మాత్రం ఇబ్బందికి గురవుతారు. సాహసోపేతమైన క్రీడల పట్ల వీరికి అభిమానం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వారికి తమ భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో నూతన మలుపులను తీసుకొస్తాయి. అదేవిధంగా లిఖితపూర్వకమైన విషయాలను ఇతరులకు చెప్పనంత వరకు ఆచరించరు. మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు వీరికి కలిసొస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల నష్టాలు వస్తాయి. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనమన్నా కూడా వీరికి అయిష్టంగా ఉంటుంది. కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నంత వరకు కూడా బయట ప్రపంచానికి వీరు విజయపదంలోనే ముందుకు వెళ్తారు. అయితే కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మాత్రం ఖచ్చితంగా జీవితంలో ఎంతగానో రాణిస్తారు. వీరికి సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమించవచ్చు.
స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు కూడా వీరి యొక్క ప్రతిష్టకి ఎటువంటి భంగం ఉండదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా అవి ఖచ్చితంగా క్రమంగా సమసిపోతాయి. మేషరాశి వారిని ఎక్కువగా చరరాశి అంటూ ఉంటారు. అంటే వీరి యొక్క ఆలోచనలు స్థిరంగా ఉండవు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. అగ్నితత్వం అయినందువల్ల ఆయా ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం అనేది ఈ రాశి వారిలో అత్యంత సహజంగా నిలుస్తుంది. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం మేషరాశి వారిలో అధికంగా కనిపిస్తాయి. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనసును లగ్నం చేస్తారు. ఇక ఎలాంటి అహంకారం లేకుండా శక్తిమంతుడిగా ఉంటారు. అటువంటి ఈ మేషరాశి వారు ఉగాది పండుగ రోజున మీ వీధిలో ఉండే కుక్కకు గాని లేదా మీరు పెంచుకుంటున్న శునకానికి గాని ఖచ్చితంగా ఈ వస్తువుని తినిపిస్తే మీకు అధిక లాభాలు రావడమే కాదు, ఉగాది పండుగ తర్వాత నుంచి మీరు ఏ పని ప్రారంభిస్తే ఆ పనిలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతన్ని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందనేది పురాణ ప్రతీతి. ఆ సందర్భంగా చైత్ర శుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళల్లో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని, గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజున వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఇంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ ఉగాది పండుగ రోజున మీరు కుక్కకు ఈ ఆహారాన్ని పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ జీవితంలో కూడా నూతన అధ్యాయం అనేది వికసిస్తుంది. ఈ ఉగాది పండుగ రోజున మీ జీవితంలో ఒక కొత్త పునాదిని నిర్మించుకున్న వారవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మేషరాశి వారు ఈ ఉగాది పండుగను మిస్ చేసుకోకండి. మీ వీధిలో గాని లేదా మీ ఇంట్లో పెంచుకుంటున్న కుక్కకు గాని ఖచ్చితంగా ఈ ఆహారాన్ని తినిపించండి. మీరు ఏదైనా సమస్యల్లో ఉన్నా, ఆర్థిక కష్టాలతో సతమతమవుతున్నా ఖచ్చితంగా ఈ ఉగాది పండుగ నుంచి అన్నీ కూడా సమూలంగా నాశనమైపోతాయి. అంతేకాకుండా మీపై నరదృష్టి లాంటివి ఉన్నా కూడా వాటిని కూడా ఇక మీరు చేసే ఈ పని వల్ల మొత్తం సమసిపోతాయి. ఈ రోజున మీరు శునకానికి పెరుగన్నం లేదా రోటీలు గాని మీరు దగ్గరుండి తినిపించగలిగితే ఖచ్చితంగా మీ జీవితంలో కొన్ని విశేషమైన మార్పులు వస్తాయి. అంతేకాకుండా మీతో పాటు మీ భవిష్యత్ తరాలు కూడా కూర్చుని తిన్న తరగని ఆస్తి, సంతోషం, డబ్బు మీకు కలుగుతాయి. కాబట్టి ఈ రోజున చపాతీలు కానీ లేదంటే పెరుగన్నాన్ని కానీ చక్కగా కలిపి ఈ విషయంలో ఎటువంటి వెనకడుగు వేయకుండా మీ వీధిలో ఉన్న కుక్కలకు కానీ మీరు పెంచుకుంటున్నటువంటి కుక్కలకు కానీ ఈ విధమైనటువంటి ఆహారాన్ని పెట్టడం వల్ల మీకు విశేషమైన మార్పులు జరుగుతాయి. అలాగే ఉగాది రోజున కుక్కలకు పెరుగన్నం పెట్టేటప్పుడు ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి, వాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును కలిపిన అన్నాన్ని పెట్టకండి. శునకాలకు ఖచ్చితంగా ఉప్పు కలిపిన పెరుగన్నం పెట్టకూడదు. దీనివల్ల మీరు మరింత కష్టాల్లోనూ సమస్యల్లోనూ చిక్కుకుంటారు. కాబట్టి అన్నం పెట్టేటప్పుడు అందులో ఉప్పు వేయకండి. మామూలుగా పెరుగన్నాన్ని కలిపేసి ఆ అన్నాన్ని కుక్కలకు తినిపించండి. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఈ ఉగాది పండుగ రోజున వండుకున్న అన్నంలో మొట్టమొదటిగా అన్నం ముద్దను తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత దేవుడికి పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం వేళల్లో కానీ లేదా మధ్యాహ్నం వేళల్లో కానీ ఆ మొట్టమొదటిగా తీసిన అన్నం ముద్దనే ఈ అన్నంలో కలిపి కుక్కలకు తినిపించండి. ఖచ్చితంగా మీ జీవితంలో చోటు చేసుకున్న సమస్యలన్నీ మాయమవుతాయి. అంతేకాకుండా మీరు కోరుకున్న వరాలు మీకు ఖచ్చితంగా దక్కుతాయి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం వల్ల ఈ రోజున మీకు మరిన్ని విశేషాలు కూడా కలుగుతాయి. మీరు ఒకవేళ పెరుగన్నం పెట్టలేకపోతే ఖచ్చితంగా చపాతీలు కానీ రోటీలు కానీ తయారు చేసి కుక్కలకు తినిపించండి. ఈ విధంగా చేయడం వల్ల వాటి యొక్క ఆశీర్వాదం కూడా మీకు విశేషంగా లభిస్తుంది. అలాగే ఆ దైవం యొక్క ఆశీర్వాదం కూడా మీపై సర్వదా ఉంటుంది. ఈ ఉగాది పండుగ రోజున మేషరాశి వారు కుక్కలకు మర్చిపోకుండా ఈ యొక్క ఆహారాన్ని తినిపించండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే ఆ లక్ష్మీదేవి సాక్షాత్తు మీపై అనుగ్రహం కురిపిస్తుంది. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ధన్యవాదాలు.